ఇగో చెప్తున్నా ఇదే ట్రోలర్లకి, అరే సినిమా చూసినారా తలకాయ పని చేస్తున్నారా? మీకేమన్నా మీకేమైనా తలకాయ పని చేస్తుందా? సినిమా చూడక ముందుకే రివ్యూలు పెట్టేయటము, సినిమా బాగాలేదు అనటం. ఎవడు చూసిండు, ఎవడు చూపించిండు మీకు? ఇదే చెప్తున్నా, ఎవడు చూపించిండు మీకు, ఎవడు చూసిండు? చూసారా మీరు? చూడకముందుకే విజయ్ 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 అయిపోయింది, కింగ్డమ్ పడుకుందంట. ఏడ పడుకున్నదిరా? నువ్వు పోయి లేపుతావా? నువ్వు నువ్వు ఒక్కని చూస్తే సినిమా లేస్తుందా? ఎవరు చూడట్లేదు సినిమాలు, ఎవరు ట్రైలర్ టీజర్ ట్రైలర్ చూడట్లే. నీకు ఉద్దలో దమ్ముంటే టీజర్ ట్రైలర్ చూసిన తర్వాత నచ్చితేనే పో, నచ్చకపోతే మూసుకొని ఇంట్లో పండుకో, సరేనా? టీజర్ ట్రైలర్ చూస్తావు, బాగుందని అంటావు, సినిమాకి వెళ్ళి సినిమా లేదని బాగాలేదంటావా? అంటే అంటే మళ్ళీ సినిమా చూడకముందుకే, అది కూడా సినిమా చూడకముందుకే. ఇగో రే రేపు రేపు దించుతాడు, థర్టీ ఫస్ట్ రోజు ఒక్కొక్కటి దించుతాడు. అమ్మాయిలు ఎట్టున్నారు, ఆకలి మీద ఉన్నారు, మంట పట్టప్పుడు తెల్ల అప్పుడు లైగర్ పోయిందని చెప్పేసి దాన్ని పట్టేసుకొని ఇక వరుసగా విజయ్ దేవరకొండ పడుకుంటాడు, విజయ్ విజయ్ దేవరకొండ నిద్రపోతాడు. నువ్వు ఆయన నిద్రపోయేది పడుకునేది నువ్వు లేచి చూసినావు. రేపు లేపి లేపు రేపు లేపి చూపెడతాడు చూడు ఒకసారి వచ్చి ఐమాక్స్ కాడ థియేటర్ కాడ వెళ్ళి చూడు. నరి ఇంకా నాకు ఇంకా ఇంకా పెద్ద పెద్ద మాటలు వస్తున్నాయి, బూతులు వస్తున్నాయి కూడా. టీజర్ ట్రైలర్ చూసిన తర్వాత నచ్చితేనే పోండి, నచ్చకపోతే మూసుకొని ఇంట్లో కూర్చోండి, ఓకేనా? అండ్ సినిమా చూడకముందుకే రివ్యూలు పెడుతున్నారు, మీకు మాత్రం రేపు ఉంటే థర్టీ ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది ఒక్కొక్కడికి. సినిమాలో లాస్ట్లో ఒక డైలాగ్ కనపడ్డా చూసారా, రాక్షసులు రాజు అవుతే రా రాక్షసులకు రాజు అవుతాడని. ఖచ్చితంగా రేపు శుక్రవారం రోజు విజయ్ దేవరకొండ రాజు కాబోతున్నాడు. మడత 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 పెట్టి శుక్రవారం గురువారం రోజు రాజు కాబోతున్నాడు, మడత పెట్టేతాడు ఒక్కొక్కరిని. కూర్చోండి ఇక మూసుకొని, ఎక్కడెక్కడ మూసుకొని కూర్చోండి, ఓకేనా? టీజర్ చూడండి, ట్రైలర్ చూడండి, పాటలు చూడండి, ఇప్పటివరకు వచ్చిన గ్లిమ్స్ అన్ని ప్రతి ఒక్కటి చూడండి. చూసిన తర్వాతనే సినిమాకి వెళ్ళండి, నచ్చకపోతే ఇంట్లో మూసుకొని కూర్చోండి, ఓకేనా? జై విజయ్ దేవరకొండ. కింగ్డమ్లో రాజవడే అంటే దేవరకొండ. ఇంకో మాట చెప్తున్నా ఫైనల్గా, దేవరకు నచ్చకపోతే దేవర ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తాడు? ఎన్టీఆర్ వాయిస్ ఓవర్ ఇచ్చిండు ఈ సినిమాకి. సినిమా మీరు చూడముందుకే పడుకుంది అంటున్నారా? ఎన్టీఆర్ వాయిస్ ఓవర్ ఇచ్చాడు. సో ఎంత సినిమా ఎంత బాగుంటే ఎన్టీఆర్ వాయిస్ ఓవర్ ఇస్తాడు? ఒక్కసారి ఈ మైండ్ మైండ్ బుర్ర కళ్ళు పెట్టి చూసి కాదు, మైండ్ పెట్టి ఆలోచించి మనసుతో చూసి మాట్లాడండి. ఆ తర్వాత చూసుకుందాం. రేపు థియేటర్ కాడ కలుసుకుందాం. నేను కూడా వస్తున్నా, ఎవడెవడు వస్తాడో ఏం చూస్తారో అన్నీ చూస్తాం, అన్నీ కనిపెడతాం. పోతారు అందరూ పోతారు, మడత పెట్టుకొని పోతారు. ట్రోల్ చేసే ప్రతి నా కొడుకు పోతాడు, ఓకేనా?